Ram Talk తిరిగి స్వాగతం. కొత్త సంవత్సరం రోజు న్యూ ఆర్లిన్స్లో జరిగినటువంటి ఉగ్ర దాడి America సమాజాన్ని మొత్తాన్ని కూడా దిగ్భ్రాంతికి గురిపరిచింది. ఎందుకంటే America సమాజం ఇప్పటిదాకా వాళ్ళు చెప్పుకునేది వాళ్ళ సమాజంలో మత వివక్ష లేదు, అందరూ సమానులే, అందరికీ హక్కులున్నాయి, కాబట్టి ఎవరికైనా కూడా ఏదైనా మాట్లాడచ్చు, ఏదైనా స్వేచ్ఛ ఉండొచ్చు అని చెప్పి ఇవాళ అటువంటి సమాజంలో ఉగ్రవాద దాడి 2001 వేరు, అది మీకు ఆఫ్ఘనిస్తాన్కు ప్రతీకార చర్య అనుకోవచ్చు. ఇవాళ ఎటువంటిదేం లేదు. సో దీన్ని వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. రెండు, అది ఒక ఎక్స్ ఆర్మీ పర్సన్, ఎవరో మామూలు ఆర్మీ అంటే వాళ్ళ దగ్గర నేషనలిజం పూర్తిగా నిండుకున్నటువంటి వ్యక్తులు ఉంటారు, వెటరన్స్ అంటారు. మరి ఆర్మీలో పనిచేసిన వ్యక్తి ఎలా రాడికలైజ్ అయ్యాడు? మూడోది, మరొక్కసారి నిరూపణ అయిందంటే పేదరికం అనేది రాడికల్ Islam పెరగటానికి కారణం కాదు. అదే కారణం అయ్యేటట్టయితే మరి ఐఎస్ఐఎస్ కాలిఫేట్ స్థాపించినప్పుడు సిరియాలో యూరప్ నుంచి America నుంచి ఎలా ఎందుకు వెళ్ళారు అక్కడికి? డబ్బులున్నాళ్లే కదా. సో కాబట్టి మరొక్కసారి నిరూపణ అయింది, ఈ పేదరికానికి ఈ రాడికల్ Islam రాడికలైజ్ కావటానికి Islam రాడికలైజేషన్కి సంబంధం లేదు. అయితే నాకైతే ఇదేం పెద్ద ఆశ్చర్యంగా అనిపించట్లేదు, ఎందుకంటే ఇది ఏదో ఒక రోజు జరుగుతుందని నేను అనుకుంటున్నా. నేను 7-8 సంవత్సరాల క్రితం అనుకుంటా ఓ పుస్తకం కొన్నాను America లో, కాస్కోలో అప్పుడే రిలీజ్ అయిన ఓ పుస్తకం కొన్నాను. ఇది ఒక్కసారి జాగ్రత్తగా చూడండి. గ్లెన్ బెక్ అని it is about Islam అని చెప్పి 2015లో పబ్లిష్ అయింది. కాస్కోలో కూడా చదివితే నేనే ఆశ్చర్యపోయాను, చాలా అద్భుతంగా రాశాడు. అసలు ఇంట్రడక్షన్ అంతా థామస్ జెఫర్సన్ గురించి రాశాడు. థామస్ జెఫర్సన్ ఎందుకు Islam ప్రమాదకరంగా తయారవుతుందో అనేది రాశాడు. ఆయన ఎన్కౌంటర్ అయినటువంటి ఆ నార్త్ ఆఫ్రికన్ కంట్రీస్ తోటి జరిగినటువంటి ఆ చర్చలు ఏదైతే ఉన్నాయో వాటిని గురించి రాసుకొచ్చాడు. తర్వాత America లో షరియత్ లా కావాలని కోరుకునే వాళ్ళు కూడా గణనీయంగా ముస్లిం జనాభాలో ఉన్నారనేది రాసుకొచ్చాడు. చాలా చాలా ఉన్నాయి దీంట్లో. ఎందుకు రాడికల్ Islam అనేది కాదండి, కరెక్ట్గా చెప్పాలంటే ఖురాన్లో ఏదైతే చెప్పారో దాన్ని మార్పు లేకుండా పాటించటం అనే దాన్నే రాడికల్ Islam అంటారు, వేరే ఇదేం లేదు. అంటే డీప్లీ రిలీజియస్ పర్సన్సే ఇలా తయారవుతున్నారు. కారణం ఏంటంటే ఆ గ్రంథంలోనే కొన్ని కొన్ని వర్సెస్ ఎట్లయితే ఉన్నాయో అదేంటంటే Islam కోసం ప్రాణం ఇవ్వచ్చు, తర్వాత జన్నత్ వెళ్తారు, స్వర్గంలోకి వెళ్తారు. సో మీరు దానికోసం Islam ని వ్యాప్తి చేయటం కోసం, మొత్తం ప్రపంచాన్ని Islam కిందకి మార్చటం కోసం ప్రాణత్యాగం చేయటం అనేది పవిత్ర కర్తవ్యం కింద దాంట్లో రాసిన దాన్ని అమలు చేస్తున్నారు వాళ్ళు. అయితే ఇది ఎందుకు మార్పు అనేది వాళ్ళు ఇష్టపట్టలేదు. 7వ శతాబ్దంలో ఏం చెప్పారో అది పవిత్రం, సో కాబట్టి దాంట్లో మార్పులకి ఆ ఆలోచనలకి మేము విరుద్ధం అని చెప్పి వాళ్ళు ప్రకటించుకుంటున్నారు. అదే అసలు కారణమైంది. కాబట్టే వాళ్ళు ఇవాళ యూరప్లో హమాసు ఇజ్రాయెల్ మీద దాడి చేసి అమాయకులైన ప్రాణాలని, సివిలియన్స్ని బలికొన్నప్పుడు దానికి మద్దతుగా యూరప్లో నిరసన ప్రదర్శనలు చేశారు, America లో నిరసన ప్రదర్శనలు చేశారు. అది పెద్ద ఆశ్చర్యం కాదు, ఎందుకంటే రాడికలైజ్ అయిన వాళ్ళు ఎవరైనా అట్లానే ప్రవర్తిస్తారు. ఇవాళ అసలు లిబరల్ డెమోక్రసీ దీన్ని వాడుకొని లిబరల్ డెమోక్రటిక్ కంట్రీసు ఇస్లామిక్ కంట్రీస్లో ఎలా తేడా ఉంటుంది? మన దేశాల్లో మాట్లాడతారు లిబరల్ కంట్రీస్లో ప్రజాస్వామ్య హక్కుల గురించి, మరి మత స్వేచ్ఛ కావాలని కోరుకుంటారు కదా, మరి వాళ్ళ ఇస్లామిక్ దేశాల్లో మత స్వేచ్ఛ ఉందా? మిగతా మతస్థులు ఇస్లామిస్టులతో పాటు సమానంగా హక్కులు ఉన్నాయా అంటే ఖచ్చితంగా లేవు, ఖచ్చితంగా లేవు, ఏ దేశంలోనూ కూడా లేవు. కొన్ని గణాంకాలు మీరు స్లైడ్స్ ఇచ్చాను చూసుకోండి, ఫేట్ ఆఫ్ మైనారిటీస్ అని చెప్పి. ఇది చూస్తే ఆశ్చర్యం ఏంటంటే లిబరల్ డెమోక్రసీస్ ఒక 5 కంపారిజన్, ఇక్కడ మెజారిటీ వరుసగా వద్దాం. లిబరల్ డెమోక్రసీస్లో India Hindu majority, minority population Muslim 1950లో 10% ఉంటే 2020కి 16% ఉందని అంచనా, 2050కి ఇది 19% పెరుగుతుంది అనేది. యునైటెడ్ కింగ్డమ్ ఇంగ్లాండ్లో 0.2% ఉన్నది 6.3 నుంచి 12% అవుతుందని. యునైటెడ్ స్టేట్స్లో 0.13 ఉన్నటువంటిది 1.1, 2.1. ఫ్రాన్స్ 0.55 ఉంది 10%, 17%. ఇజ్రాయిల్ 1950 లెక్కలు లేవు, 2020కి 18% ఇజ్రాయిల్లో ముస్లిమ్స్ ఉన్నారు. ఇది 24% 2030కి అవుతుంది, 2050కి కాదు, 2030కే 24% అవుతుంది. ఇక ఇస్లామిక్ దేశాలు, ఇందుట్లో డెమోక్రసీ అని చెప్పుకునే దేశాలు కూడా ఉన్నాయి.
పాకిస్తాన్ ముస్లిం మెజారిటీ దేశం, హిందువులు మైనారిటీ. 50లో 13% ఉన్నటువంటి హిందువులు 2020కి 1% ఉన్నారు. 50 కట 0.5%, అంటే ఆల్మోస్ట్ మార్జిన్లో అయిపోయారు. ఈజిప్ట్లో మనకి ఇక్కడ హిందువులకి ఏ గతి పట్టిందో అక్కడ క్రిస్టియన్స్కి ఈజిప్ట్లో అదే గతి పట్టింది. 1950లో 10% ఉన్నటువంటి క్రిస్టియన్స్ 2020కి 5%, 2050కి 3.5%. టర్కీ, ఇది చాలా లిబరల్ డెమోక్రటిక్ కంట్రీగా, అంటే ఒకనాడు నిజంగా లిబరల్ డెమోక్రటిక్ కంట్రీ. కమాల్ అటాటుర్కు ఆయన ఆయన అంటే ఆయన ఒక సింగిల్ అథారిటీ తోటి దాన్ని నడిపినంత కాలం బాగానే ఉంది. ఇప్పుడు ఎర్డగాన్ వచ్చిన తర్వాత టోటల్గా మారింది. క్రిస్టియన్స్ 10% 1950లో, 2020కి 0.4%. మరి యూరోపియన్ యూనియన్లో చేరాలని కోరుకున్న టర్కీ ఇది. అసలు చూడండి, బంగ్లాదేశ్, మరి హిందువులు మైనారిటీ ఇక్కడ 1950 కల్లా 22% ఉన్నారు. ఇవాళ ఇప్పటికి 8% కూడా ఎక్కువే. ఇప్పటికే వాళ్ళు 7.5, 7.6 చెప్తున్నారు. 2050 కల్లా 4% అవుతుంది. ఇప్పుడు చెప్పండి, ఇది చూసిన తర్వాత ఏమనాల దీన్ని? మాట్లాడే వాళ్ళు తక్కువ పర్సంటేజ్ ఉన్నప్పుడు ప్రజాస్వామ్య హక్కుల గురించి మాట్లాడుతున్నారు. 10% దాటిన తర్వాత మెల్లిమెల్లిగా ఎసర్టైన్ చేసుకోవటానికి ప్రయత్నం చేస్తున్నారు. 15% దాటిన తర్వాత మెల్లిగా ప్రత్యేక చట్టాలను కోరుకుంటున్నారు. భారత్లో ఉన్నాయి ఇప్పుడు చాలా ప్రత్యేక చట్టాలు. అట్లానే అదే 20% దాటిపోతే అసలు షారియత్లానే అమలు చేయాలని కోరుకుంటారు. ఇది అన్ని చోట్ల ప్రపంచం మొత్తం జరుగుతుందండి. అంటే ఈ అసహనం ఎందుకు వచ్చింది అనేది కూడా మనం మాట్లాడుకుందాం. అసలు ప్లూరలిస్టిక్ సొసైటీకి Islam కి పొసగదనేది మన చరిత్ర చెప్తా ఉంది, గణాంకాలు చెప్తా ఉన్నాయి. మత సహనం, ఇతర మతస్థులతో కలిసి సహజీవనం చేయటం అనేది మైనారిటీగా ఉన్నప్పుడు అలా అనిపిస్తుంది. అదే మెజారిటీగా వచ్చినప్పుడు ఆ మతస్థులు అక్కడ బతకటం కష్టం అనేది నేను చూపించినటువంటి గణాంకాలే క్లియర్గా అర్థమవుతూ ఉన్నాయి. ఇది నేను చెప్పటం కాదు, చరిత్ర చెప్తా. నాకేం ఒక మతం మీద ఇదే ద్వేషం లేదు, ఎందుకంటే నాకు ఎంతోమంది స్నేహితులు ఉన్నారు. కానీ ఉన్నది ఉన్నట్టు మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఎంతోమంది Islam స్కాలర్స్, అట్లనే ఎంతోమంది ముస్లిమ్స్గా అనుకునేటువంటి వాళ్ళే ఇవాళ దీని గురించి ఈ గణాంకాలు చెప్తా ఉన్నారు. America లో సాజిద్ తారరా అతను వీడియోలు చేస్తుంటాడు. మరి ఆయన చెప్తున్నాడు. ఎందుకు చెప్తున్నారు? ఇది జరుగుతున్నది. అంబేద్కర్ చెప్పాడు కదండి, థామస్ జెఫర్సన్ ఏమైతే మాట్లాడాడో అంబేద్కర్ కూడా అదే మాట్లాడాడు. పాకిస్తాన్ అండ్ పార్టీషన్ అని దాంట్లో, పార్టీషన్ అండ్ పాకిస్తాన్ అనే దాంట్లో ఒక్కసారి చదువుకుంటే మీకే అర్థమవుతుంది. సరే, నేను నిన్న ఇంకొక ట్వీట్ చూశాను.
Taslima Nasreen మనకు తెలిసిన ఆవిడ, ఆవిడ India లో ఉంటున్న ఆవిడ. ఆవిడ స్లైడ్ కూడా ఇచ్చాను చూసుకోండి. ఆ ట్వీట్ ఒకటి చేసింది ఆవిడ. Shamsud-Din Bahar Jabbar was born in America, an IT specialist with a good job, earnings $10,000 a month. What happened to him that he raised the flag of Islamic terrorist group and killed innocent people yesterday? ఆవిడ చెప్పింది ఇది మీరు చూసుకోవచ్చు. నేను ఒక 2-3 లైన్స్ మీకు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి ఆవిడ చెప్పింది చదువుతాను. They became intentionally religious, then highly radicalized. ఆ పైన చెప్పిన వాళ్ళు, extreme religiosity turns people into extremist and then next step after becoming an extremist is becoming a terrorist. ఇది అందరికి వర్తించదండి. Islam ఎక్స్ట్రీమ్ రిలీజియస్ దీని గురించే ఆవిడ మాట్లాడింది. Thus believing in Islam comes with risks. Believe less and you can lead a normal life. Believe more and you might become a terrorist. In a jihad prone country like Bangladesh, a terrorist might survive comfortably, but in any civilized country, terrorism inevitably leads to death penalty. Shamsud-Din Bahar Jabbar is now dead. ఇది ఎవరో రాసింది, Taslima Nasrin చెప్పినటువంటి మాటలు ఇవి. ఆవిడ నేను ఎందుకు ఎక్స్టెన్సివ్గా కోట్ చేశానో కూడా చెప్తానండి. మీరు అనొచ్చు, ఈ పద్ధతి, ఈ పోకడలు మిగతా మతాల్లో లేవా, క్రిస్టియానిటీలో, హిందూయిజంలో, బుద్ధిజంలో లేవా అంటే అక్కడక్కడ చెదురుమదురు సంఘటనలుగా ఉంటే ఉండొచ్చు. కానీ ఈ పద్ధతుల్లో అత్యంత ప్రమాదకరంగా ప్రపంచ శాంతికి ఏ మతంలోనూ ఈ విపరీత పోకడలు లేవు. నేను ఘంటాపదంగా చెప్పగలను, ఘంటాపదంగా చెప్పగలను. సో మరి ఎందుకు ఇక్కడ ఎందుకు ఉన్నాయంటే దానికి కారణం చెప్తా. ఎందుకంటే ఎప్పుడో రాసినటువంటి గ్రంథాల్లో రాసిన దాని మీద అటు హిందూయిజంలో కానీ, క్రిస్టియానిటీలో కానీ, బుద్ధిజంలో కానీ సమాజంతో పాటు వాళ్ళు మారారు. గ్రంథాల్లో ఏదైనా రాసి ఉన్నవండి, వాళ్ళ ఆలోచనలు ఈ మతాలను ఫాలో అయ్యే వాళ్ళు మార్పుకు లోనయ్యారు. ఆధునిక సమాజపు ఆలోచనలు వంట పట్టించుకుంటున్నారు. వంట పట్టించుకోని అత్యధిక మతస్థులు ఎవరయ్యా అంటే Islam లో ఉన్నారు. అందరినీ అన్ను, ఎక్కువ భాగం దాన్ని పట్టించుకోవట్లేదు. ఇవాళ మనకి ఇక్కడ చెప్తున్నారు, లేదు వాళ్ళతో మనకెందుకు, భారత్లో మేము అందరం కూడా దాన్ని కోరుకుంటున్నాం కదా అని. ఈ వ్యక్తులు వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రేపొద్దున Islam మెజారిటీ వచ్చినప్పుడు వీళ్ళకి డామినేషన్ ఉండదు.
జరిగింది అది చరిత్ర చెప్తుంది ఏంటంటే, Islam మెజారిటీ అయిన తర్వాత లిబరల్స్గా అనుకునే వాళ్ళు Islam సమాజంలో మినిస్కోల్ మైనారిటీ అయిపోతారు. ఈ రాడికలిజాన్ని, ప్యూరిటన్ Islam నమ్మే వాళ్ళు డామినేట్ అవుతారు. ఇది చరిత్ర చెప్తా ఉంది, నేను చెప్పట్లేదు ఇది. కాబట్టి మనం మన దేశంలో దీన్ని బట్టి ఆలోచించుకోవాలంటే, నేను నిన్న వచ్చిన వార్తలు చూశారు మీరు, ఆఫ్ఘనిస్తాన్లో కిచెన్లన్నీ క్లోజ్ విండోస్ క్లోజ్ చేయమన్నారు కిచెన్లకి. మహిళలు కనపడతారట అవతల వాళ్ళకి, మహిళలు అవతల వాళ్ళని చూస్తారట, అందుకని విండోస్ ఉండకూడదని చెప్పి ఆఫ్ఘనిస్తాన్లో తాలిబాన్ ప్రభుత్వం ఆర్డర్ ఇచ్చింది. ఇదండి పరిస్థితి. రాడికల్ Islam ఎంతటి దారుణంగా తయారవుతుందో చూడండి. మరి మన దేశంలో రాడికల్ Islam ప్రమాదకరమా కాదా? ఇది ప్రతి వాళ్ళు ఎందుకు దీన్ని, ఈ ప్రమాదాన్ని భారత్లో ఉన్నటువంటి అందరూ గుర్తించట్లేదు? ఇదేదో బీజేపీకి సంబంధించిందో ఆర్ఎస్ఎస్కి సంబంధించిందో ఎందుకు అనుకోవాలా? కమ్యూనిస్టులు దీన్ని ఎందుకు గుర్తించరు? కాంగ్రెస్ వాళ్ళు ఎందుకు గుర్తించరు? కారణం ఏంటి? ఇస్లామిస్టులు గుర్తించరంటే Islam లో ఉన్న ఉదారవాదులు గుర్తించాలి. ఎందుకు నేను చెప్తున్నానంటే ఇది అదేమంటే ఏంటి, దీన్ని తగ్గించడానికి ఏం చేస్తున్నారంటే ఒక కుట్రపూరితంగా ఈ కమ్యూనిస్టులు పరిజాలం కాంగ్రెస్ వాళ్ళు చెప్పేది ఏంటంటే హిందూయిజాన్ని కంపేర్ చేస్తారు, హిందూస్లో ఉన్నటువంటి ఆర్ఎస్ఎస్ని కంపేర్ చేస్తారు. ఆర్ఎస్ఎస్ ఉగ్రవాద సంస్థ కాదు. ప్రపంచ శాంతికి వాళ్ళ ప్రమాదకరంగా పరిణతి చెందినటువంటి ఒకే ఒకటి రాడికల్ Islam. రాడికల్ Islam దాన్ని గుర్తించలేదు అంటే అవకాశవాదం, గుర్తించలేదు అంటే మనకు మనమే ప్రమాదాన్ని తెచ్చుకున్న వాళ్ళం అవుతున్నాం. సో దాన్ని గుర్తించకపోగా దాని ప్రమాదాన్ని తగ్గించడానికి ఇంకో మతస్థుల్ని దాంతోపాటు పోల్చటం అనేది బుద్ధి తక్కువ పని, ప్రమాదకర పని. కమ్యూనిస్టులు పనిచేస్తున్నారు. ఆర్ఎస్ఎస్ జమాత్ Islam అంటారు, రెండిటికి ఎక్కడ పోలికింది? జమాత్ ఇస్లామే ఉగ్రవాదాన్ని ఇవాళ బంగ్లాదేశ్లో ఇది రావడానికి కారణం జమాత్ ఇస్లామే. మరి ఆర్ఎస్ఎస్ మరి ఐడియాలజీతో వచ్చిన బీజేపీ మూడో టర్మ్ అధికారంలోకి వచ్చింది. మిగతా మతస్థులను బతకనివ్వట్లేదా? వాళ్ళకేమైనా హక్కులు తీసేశారా? ఇవాళ సంక్షేమ పథకాలు అందరికీ సమానంగానే అమలు చేస్తున్నారు కదా, రాజ్యాంగం అందరికీ సమానమైన హక్కులే ఇచ్చింది కదా. సో కాబట్టి ఇది పొరపాటున ఇప్పటికైనా సరే భారత్లో ఉన్నటువంటి అన్ని పార్టీలు అందరూ ఒకటై రాడికల్ Islam ను ఎదుర్కోవాలి. రాడికల్ Islam విషయంలో ఒకే విధానం దేశం తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ అవసరాన్ని గుర్తిస్తారని ఆశిద్దాం. ఇది ఈనాటి Ram Talk. ఇంకొక ఎపిసోడ్లో మళ్ళా కలుసుకుందాం. నమస్తే.
చూసారు కదండి, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసి మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.